ఎట్టది ఇవన్నీ కూడా పౌష్టికాహారాలు. వీటిని కొంతమంది వేరే విదేశీ వ్యాపారస్తులు బర్డ్ ఫ్లూ వచ్చిందని చెప్పి, ఆంధ్రాలో వచ్చిందని చెప్పేసి ఎక్కడ నిర్ధారణ కాకుండా కూడా దాన్ని ప్రచారం చేయడంతో చాలామంది రోజు చికెన్ తినేవాళ్ళు, రోజు గుడ్డు తినే వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈరోజు వెంక వెంకటేశ్వర హ్యాచరీస్ వాళ్ళు మరియు ఈ హయత్ నగర్ ప్రాంతంలో లెక్చరర్స్ కాలనీలో, వినాయక నగర్ కాలనీలో ఉచితంగా గుడ్డు పంపిణీ మరియు చికెన్ పంపిణీ వండించిన దాన్ని ఇక్కడ అందరి వరకు వినియోగదారులందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా చేస్తున్న ప్రచారంలో ఎటువంటి ఇబ్బంది లేకున్నా, ఎటువంటి రోగ నిరోధన లేకున్నా కూడా అనవసరంగా ప్రచారం చేస్తున్నారని చెప్పి ఇది మంచి పౌష్టికాహారం. పిల్లలు కానీ పెద్దలు కానీ తొంభై ఏళ్ళ ముసలోళ్ళు కానీ పుట్టిన పిల్లలు సంవత్సరం నుంచి కూడా పౌష్టికాహారంగా తీసుకోవాలి. ఇది మంచి ఆహారం కింద ఉంది కాబట్టి దీన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ రోజు ఏ విధంగా అయితే ఆదివారం శనివారం పొద్దున మూడు పూటలు ఎట్లా తింటామో అట్లా తినాలని చెప్పి కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని వెన్క్యాప్ వాళ్ళు అంటే లోకల్ చికెన్ సెంటర్ వాళ్ళందరూ కూడా ప్రచారం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
క్లాప్స్ కొట్టు.
ఒకసారి అందరు నోట్లో పెట్టుకోరు.
బాగుందా టేస్ట్?
ఇల్లు సంసారాలు బాగుపడతాయి, అవునా కాదమ్మా?
ఇటు చూడండి అమ్మ, ఒక్కసారి ఇటు చూడండి అమ్మ, ఒక్కసారి ఇక్కడ చూడు. ఓ అమ్మ అన్న ఆగే సీరన్న ఒక్క నిమిషం, నువ్వు మధ్యలో ఇయ్యకన్నా, నేను వీడియో ఇస్తున్నా, మధ్యలో ఇస్తున్నా.
కేఎఫ్సీకి పోతే నూట యాభై రూపాయలు, ఐదు వందల రూపాయలు.
తీసుకురా అన్న, నీకు తీసుకో. లేడీస్ సైడ్
పోతుండ్రు.
అలా రెండు మూడు ఉన్నాయి, వేరే వాళ్ళకి మంచి
కింద పడేయకండి, కింద పడేయకండి.
ప్లేట్ అమ్మ దానిలో.
ఇట్లా ఇక్కడ జనాలు.
తెలంగాణ గవర్నమెంట్ ఎక్కడా కూడా చికెన్ తినొద్దని అనౌన్స్ చేయలేదు. ఎక్కడో ఆంధ్రలో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి డిస్టిక్లో బర్డ్ ఫ్లూ వచ్చిందన్నందుకు చికెన్ తినకుండా తినొద్దు అని ఒక అపోహలు ఏర్పడ్డాయి. ఆ అపోహ పోవడం కోసమే మేము చికెన్ తింటూ చికెన్ తినమని ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. చికెన్, ఎగ్ ఎవరు కూడా వదులుకోవద్దు, మంచి ప్రోటీన్ ఫుడ్. ముఖ్యంగా ఇప్పుడు ఎగ్జామ్స్ టైం పిల్లలకు గుడ్డు తినడం వల్ల ప్రోటీన్, చికెన్ తినడం వల్ల కూడా ప్రోటీన్. చికెన్, గుడ్డుని వదులుకోవద్దు. ప్రతిరోజు చికెన్ తినండి, గుడ్డు తినండి, ఎట్లాంటి అపోహలు పెట్టుకోవద్దు. ఇంకొకటి, మన ఇండియా వంటకాలు వంద డిగ్రీ సెల్సియస్ దగ్గర వండుతాం కాబట్టి ఎట్లాంటి ఫ్లూలు ఉండవు. చిన్న చిన్న ఏమేమి ఉన్నా కూడా చచ్చిపోతాయి, ఏమీ ఉండవు. నిర్భయంగా చికెన్ తినండి. ఓకేనా? Venkob chicken number one taste chicken in world. Chicken తినండి, గుడ్డు తినండి, చికెన్ తినండి, గుడ్డు తినండి.